ఓం శ్రీ మాత్రే నమః. Sri BalaTripura Mahankali Dhyana Mandiram సభ్యులకు మరియు భక్తులకు, యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు, ఈ ధ్యాన కేంద్రం ద్వారా ఇక్కడికి వచ్చే భక్తులకు ఎన్నో సేవలు చేయడం జరుగుతుంది. ఎంతోమంది ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ జరిగే వాస్తవాలు మీకు తెలియజేయాలి. ఈ సంక్రాంతి పండగ ఇక్కడికి వచ్చే భక్తులకు మరియు రాని భక్తులకు, ధ్యాన మందిర సభ్యులకు ఎంతో మేలు జరగాలని అమ్మవారిని కోరుకుంటూ కొన్ని విషయాలు మీకు తెలియడం జరుగుతున్నది. ఈ ధ్యాన కేంద్రానికి వైద్య ప్రకారంగా ఎన్నో వేల మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ ధ్యాన కేంద్రంలో ఎన్నో సమస్యలున్న పక్కన పెట్టి ఇక్కడికి వచ్చి భక్తులు బాగుండాలని చెప్పి వారికి ఆయుర్వేద ప్రకారంగా మరియు మందుల ద్వారా, పూజల ద్వారా, మంత్ర యంత్ర తాంత్రికం ద్వారా సేవలు చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడి పరిస్థితులు చూస్తే ఈ రకంగా ఉన్నాయి. ఈ కేంద్రంలో స్వయంగా మేమే కష్టపడుతూ ఈ సమస్యల మీద మేమే పోరాడుతూ అమ్మవారి సేవ చేస్తూ 24 గంటలు వారికి అందుబాటులో ఉంటూ ఇక్కడ మా కేంద్రం ద్వారా వైద్యం చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా పండుగ రోజు కూడా ఎన్నో సమస్యలతో, ఎన్నో ఇబ్బందులతో వచ్చే భక్తులకు సేవలు చేస్తున్నాము. కానీ ఇక్కడి పరిస్థితులను గ్రహించి వచ్చే భక్తులు కొన్ని కార్యక్రమాలకు రావడం లేదు. వారిని మేము ఏది ఆశించకుండా వాళ్ళకు సరైన రకంగా వైద్యం చేసి నా వారు గ్రహించడం లేదు. ఈ సంక్రాంతి పండుగ రోజు ఇక్కడ జరుగుతున్న ఇబ్బందులను మరియు దేవీ నవరాత్రులలో 10 రోజుల పాటు హోమాది కార్యక్రమాలు నిర్వహిస్తూ కూడా కఠినంగా మేము దీక్షతో మేమే స్వయంగా నిర్వర్తిస్తూ వారికి వచ్చేవారికి యజ్ఞయాగాదులపై అభిషేక పూజలో కూడా వారికి అవకాశం ఇస్తూ కుల మత భేదాలు లేకుండా అన్ని కులాల వారిని కూడా ప్రోత్సహిస్తూ ఇక్కడ వైద్యం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇలాంటి సమస్యల వల్ల మేము కొన్ని కార్యక్రమాలు ఇంకా చేయలేకపోతున్నామనే బాధ కలుగుతుంది.
ఇక్కడ దేవి నవరాత్రులలో 10 రోజుల పాటు హోమాది కార్యక్రమాలు, ప్రతి పౌర్ణమి రోజు సంతానం లేని వారికి సంతాన పాశుపతం, ఉద్యోగాలు లేని వారికి దత్త పాశుపతం, అపమృత్యు దోషములు ఉన్న వారికి మృత్యుంజయ పాశుపతం, వ్యాపారంలో నష్టం జరిగే వారికి లక్ష్మీ పాశుపతం లాంటి హోమాలు కూడా ఇక్కడ నిర్వహిస్తూ వారి ద్వారా ఎలాంటి డబ్బును ఆశించకుండా సేవ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ మందిరానికి సరి అయిన నీటి వసతి లేకున్నా మరియు ఎలాంటి వసతులు లేకున్నా కష్టపడుతూ వారి గురించి యజ్ఞయాగాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే భక్తులకు ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, మా కేంద్రానికి వచ్చిన వారికి వారికి వచ్చిన సమస్య పరిష్కారం జరుగుతని నమ్మవలసిందిగా కోరుచున్నాము. మీకు పరిష్కారము లేని యెడల ఇక్కడికి రావద్దని కూడా మేము తెలియజేస్తాము. ఇక్కడికి వచ్చే భక్తులకు మీకు ఏ సమస్యతో వచ్చినా ఆ ప్రశ్న, ఆ సమస్య తీరిస్తేనే ఇక్కడికి రావాలని కూడా ఎంతో ధైర్యం ఇస్తూ వాళ్ళకు సేవ చేయొచ్చు. ఆయుర్వేద ప్రకారంగా ఎక్కడ లభించని మందులను కూడా వేరే వేరే ప్రాంతములకు వెళ్ళి అక్కడి నుంచి తీసుకొని వచ్చి వారికి ఎలాంటి వైద్యానికైనా మందులు ఇవ్వడం జరుగుతుంది. ఈ ధ్యాన మందిర ఆవరణలో నీటి వసతి లేకున్నా ఎన్నో రకములైన ఆయుర్వేద మూలికలను నాటి వచ్చేవారికి మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కనిపించే శ్రీ మహంకాళి దేవత ఈ ధ్యాన కేంద్రంలో ప్రతిరోజు అమ్మవారికి అభిషేక పూజలు ఉంటవి. భక్తులకు మాత్రం పున్నమి రోజు అమ్మవారికి అభిషేకము, అలంకరణ, కుంకుమార్చన అనంతరం హోమాది కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. రాత్రి సమయంలో భజన కార్యక్రమాలు ఉంటాయి. ఇదంతా స్వయంగా మేము ఎలాంటి రాజకీయ నాయకుల అండతో కానీ, భక్తులు ఇచ్చే డబ్బులతో కానీ, దాతల ద్వారా కానీ తీసుకొని నిర్వహించడం లేదు. ఎంతో కష్టపడి ఎంతోమందికి మేలు జరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఈ ధ్యాన కేంద్రం ద్వారా నిర్వహించడం జరుగుతున్నది.
వచ్చే భక్తులు సమస్యలతోటి రావడమే తప్ప ఇక్కడ వచ్చి భగవత్ సేవ చేయడానికి ఇబ్బంది పడుతుంటారు. ఈ ధ్యాన కేంద్రంలో మీరు చేయకున్నా పర్వాలేదు. ప్రతి ఒక్కరు ముఖ్యంగా గమనించవలసింది తల్లిదండ్రులు, తర్వాత గురువు, తర్వాత దేవతారాధన ఖచ్చితంగా ఇక్కడ రాకుండా మీ ఇంట్లో చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ కనిపిస్తున్నదే మా అమ్మగారు. సుమారుగా 85 సంవత్సరములు ఉంటుంది. ఆమె షుగరు వ్యాధితో బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ మేము స్వయంగా పని మనిషిని పెట్టుకున్న రాని సమక్షంలో ఆమె సేవ కూడా స్వయంగా మేమే నిర్వహిస్తూ వచ్చే భక్తులకు మేము సేవ కూడా చేయడం జరుగుతున్నది. ఇంత కష్టంలో కూడా వచ్చే భక్తులను ఎక్కడ అశ్రద్ధ చేయకుండా నేనే కాకుండా మా సోదరుడు, మాకు సంబంధించిన భక్తులు
ఇప్పటి వరకు మా అమ్మగారిని మేము రెండు వైపులా ఇద్దరు మనుషులను పట్టుకొని వెళ్ళి ఆమెకు స్నానం చేయించేది. మేము ఆమె గురించి కొన్ని తైలాలు తయారు చేయడం జరిగింది.
ఇక్కడ దొరకని మందుల గురించి ఎంతో గురువుల దగ్గర నుంచి తెప్పిస్తూ వారికి సేవడం జరుగుతుంది.
ఆ తైల మర్దనం ద్వారా ఇప్పుడు స్వయంగా ఆమెనే నడవగలుగుతుంది. ఇలా వాకర్ పట్టుకున్న తర్వాత ఒకరి సపోర్ట్ తోటి నడవగలుగుతుంది.
ఇలాంటి సమయంలో కూడా మేము మా అమ్మగారి సేవ చేయించు భక్తులను
లేనిచో ముందు ఇద్దరం పట్టుకుంటే కానీ ఆమెకు నడిచే పరిస్థితులు లేని టైంలో ఆమె గురించి కొన్ని తైలాలు మేము స్వయంగా తయారు చేసి ఆమెకు
అశ్రద్ధ చేయకుండా ఎన్నో రకములుగా సేవ చేయడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ ముందుగా తల్లి, తండ్రి, గురువు, దేవతారాధన చేయవలసిందిగా కోరుచున్నాము.
స్నానం అనంతరం ఆమెకు మాలిష్ చేయడం జరుగుతుంది.
ఎంతోమంది చెప్తుంటారు, చెప్పడం మాత్రము చెప్పగలుగుతున్నారు కానీ సేవ
ప్రతిరోజు ఆమెకు స్నానానంతరం ఇలాంటి మాలిష్ చేయడం వల్ల ఆమె వాకర్ ద్వారా నడవగలుగుతున్నది.
చేయడం లేదు. ఇది బాధాకరంగా ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ నియమాలు పాటించవలసిందిగా కోరుచున్నాను. మీరు వచ్చినా రాకున్నా, మా కేంద్రంలో మీరు సేవ చేసినా చేయకున్నా, మేము స్వయంగా మా అమ్మ తర్వాత, మా తండ్రి తర్వాత మా దేవతను నమ్ముకొని కార్యక్రమాలు చేస్తున్నాము. ఎంతోమందికి మేలు చేస్తున్నాము. మేము నమ్ముకున్నది అమ్మవారు శ్రీ దత్తాత్రేయ స్వామి. మా తల్లిదండ్రులను తప్ప ఎవరిని ఆశించకుండా ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. కనుక ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు మరియు గురువు, దేవత అనుగ్రహం పొందాలంటే గురువులను సంప్రదించండి. మీకున్న సమస్యలు తొలగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సమస్యలతో రకరకాలైన వైద్యుల దగ్గరికి, గురువుల దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ముందుగా మీరు గ్రహించవలసింది నమ్మకము, భక్తి, శ్రద్ధ, విశ్వాసము, నమ్మకంతో ఈ పనులు చేసినచో మీకు అన్ని రకముల సమస్యలు తీరుతాయనే ఉద్దేశంతో ఈ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో ఇది గ్రహిస్తూ మీ సాటి మనుషులకు కూడా సేవ చేస్తూ దైవికారాధన, మాతృపితృ ఆరాధన, దేవతారాధన అనంతరం సమస్యలతో ఉన్న వారికి ఆదుకోవటం కూడా చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. ఓం శ్రీ ధన్వంతరాయ నమః. ఇప్పటి వరకు మా అమ్మగారికి కార్యక్రమాలు పూర్తి చేసిన తర్వాతనే మేము దేవతా పూజ చేయాలని నిర్ణయించుకొని ముందుగా అమ్మవారికి అలంకరణ అవన్నీ చేసి తర్వాత ఇప్పుడు మేము అమ్మవారి పూజ చేయడం జరుగుతుంది.
కూడా ఏర్పాటు ఇప్పిస్తా సార్ నేను. చాలా రుద్రయ్య చాలా కష్టపడి కొట్టినాడు, బాగా పెడుతున్నావు.
ఇక్కడ మహిళ లేని కారణంగా వచ్చిన భక్తుల ద్వారానే
ఏ ఇక్కడ చూడు.
అక్కడ చూడు, అర్థం చేస్తున్నా.
అమ్మవారికి నైవేద్యం వండించడం జరుగుతున్నది.
ఉంటుంది.
మా అక్క కూడా చూసి నవ్వుతా ఉంటది, నేను చూపిస్తూనే ఉంటా.
ఇది మా కుటుంబ సభ్యులు అంటే మా దగ్గర
సెంటర్లో ఎన్ని గనేటి కొట్టినాడు తోపు కానీ కూర్చుంటాడు.
ఇంకా కాకపోతే.
నమ్మకంతో పనిచేసే వీరే ఈరోజు ఎవరు లేని కారణంగా
అదైతే అన్నిట్లలో ఎగ్నైట్ చేసినట్టున్నాడు.
ఉమ్.
అమ్మవారి ప్రసాదాన్ని తయారు చేయడం జరిగింది.
ఇన్స్టాగ్రామ్లో అదే చూస్తా. మా సర్పంచ్ కూడా పంపించిన.
ముందుగా మా అమ్మవారికి
ఉమ్.
ఇంక గన్ను అవి ఇవన్నీ సామాన్లు చేసుకుని బతుకుతుంటే ఇప్పిస్తా.
స్నానము, అలంకరణ, భోజనానంతరమే మేము ఉపవాస దీక్షలో
అమ్ముకొని పోతాడు
అదొకటి ఉన్నది గుణం.
తర్వాత ఈ వంటకాలు అమ్మవారికి నైవేద్యంగా వండిన తర్వాత మా అమ్మ తర్వాత అమ్మవారికి,
అది తెస్తాడు. కానీ ఒక్కోసారి మూడు తిరిగిందంటే ఉన్నాడు. ఇప్పుడు తెలియదు.
బిల్లవురు ఎట్లుంటుంది అది? ఎత్తుకు పడతాయి అన్న.
గణనాయనికి, గణనాథుని పూజలు కూడా మా అమ్మ పూజ అనంతరం చేయడం జరుగుతున్నది. కనుక ఈ ధ్యాన మందిరంకి వచ్చే భక్తులు మీరు ఆయాసంతో ఇబ్బంది పడటంతో కాకుండా సేవ చేయడానికి కూడా కొద్దిగా మాకు టైం కేటాయించాలని కోరుచున్నాము. మీకు ఎన్ని దేవత ఆరాధన చేసినా, ఏం చేసినా, ఎక్కడ మేలు జరుగుతుందో అక్కడ మీరు నమ్మకాన్ని ఉంచడం లేదు కనుక ప్రతి ఒక్కరూ దైవికారాధన చేసుకోవాలి. నమ్మకమైన గురువులను సంప్రదించండి, నమ్మకంతో పూజలు జరిపించండి. ఇప్పుడు గణనాథునికి అభిషేకము, అలంకరణ అనంతరము తర్వాత మందిరంలో ఉన్న అమ్మవారికి అభిషేక అలంకరణ, కుంకుమార్చన అనంతరం అమ్మవారికి మహానైవేద్య ప్రసాద వితరణ చేయడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ ఈ సంక్రాంతి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని మీకు మేము చెప్పే విషయాలు గ్రహించి మీరు స్వయంగా ఈ కార్యక్రమాలు చేపట్టి మీకున్న సమస్యలు పూర్తి చేసుకోవాలని కోరుతున్నాను. మా కేంద్రంలో వచ్చి మీరు సేవ చేయకుండా మీకు అందుబాటులో ఉన్న దేవాలయాలు కానీ అందుబాటులో ఉన్న గురువులను సంప్రదించి మీ ఇంట్లో దైవికారాధన ముందుగా తల్లిదండ్రుల ఆశీర్వచనం చేసుకొని ఈ కార్యక్రమాలు పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మాకు ప్రతి కార్యక్రమంలో ఇబ్బందులతో కూడుకొని ఉన్నాయి కనుక ఇక్కడ సరి అయిన వసతులు లేని కారణంగా ఎంతో శ్రమపడి ఈ పూజలు నిర్వహిస్తూ మరియు భక్తులకు కూడా ఎంతో సేవ చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే భక్తులకు ఇక్కడ జరిగే విషయాలు గుర్తు, కానీ వారి సమస్య వల్లనో ఎందువల్లనో ఇక్కడ రాలేకపోతున్నారు కనుక ఈ సమస్యలు గ్రహించి ఇక్కడికి వచ్చే భక్తులు కనీసం ఒక్కరోజైనా అమ్మవారి సేవ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. ఓం శ్రీ ధన్వంతరాయ నమః.